నెక్స్ట్ కలెక్షన్ హాఫ్ పట్టు ఐటమ్, soft పట్టు మెటీరియల్ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది. సో ఎవరైనా ఈజీగా క్యారీ చేసేలా ఉంటుందండి. ఈజీగా క్యారీ చేయొచ్చు పట్టుని, స్మూత్ ఉంటుంది అనమాట. అసలు ఎంత స్మూత్ తెలుసా, చాలా చాలా స్మూత్ ఉంటుంది. And with wine blouse. So limited stock అండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసి. With Paithani border, with Paithani border full grand ఉంది శారీ. అండ్ నెక్స్ట్ కలర్స్, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Yellow and peacock green combination, blue shade green. Open చేస్తే ప్రతి పీస్ చక్కగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కల్నేత షేడ్ వచ్చింది. శారీ మనకి కల్నేత షేడ్ వచ్చింది. మంచి soft పట్టు మెటీరియల్ అన్నమాట. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Next colour ever green combination, cream and maroon అనేది ఎప్పటికీ ఎవరికి బోర్ కొట్టని కాంబినేషన్ అనమాట. విత్ పైతానీ బార్డర్, బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది విత్ జరీతో. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి royal blue, royal blue.
ఎందుకంటే ఇది తీస్తున్నాను.
Wow, royal బ్లూకి చాలా మంది ఫేవరెట్స్ ఉంటారు కదా, చాలా మందికి బ్లూ అంటే చాలా చాలా నచ్చుతుంది. సో రాయల్ బ్లూ లైక్ చేయని వాళ్ళు ఆల్మోస్ట్ ఉండరు, చాలా మంది రాయల్ బ్లూ లైక్ చేస్తూ ఉంటారు.
సో కట్టుకున్నా సరే అండి, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది కదా. సో అందుకోసం రాయల్ బ్లూని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అండ్ మనకి ముందు కలర్లో కూడా అదే పడుతుంది రాయల్ బ్లూ. సో చాలా మంచి కలర్. సో దీని పళ్ళు పార్ట్ కూడా చాలా రిచ్గా క్లాసీగా ఉన్నాయన్నమాట. soft ఉంటుంది శారీ, ఎవరైనా కట్టుకునే వాళ్ళకి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది ఈ ఐటమ్ అనేది. ఈ శారీస్ పర్టికులర్గా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి చాలా డేస్ తర్వాత అయితే రీస్టాక్ అయింది, చాలా మంది అడిగారు. సో ఇది వచ్చేసి మనకి త్రీ కాంబినేషన్స్లో ఉంటుందండి, silver and gold and copper అనమాట. త్రీ స్టైల్స్లో ఉంటుంది. ఈ ఫ్లవర్ డిజైన్ అనేది చాలా స్పెషల్. సో చాలా బాగుంది అని చెప్పారు అందరూ. అండ్ ఇది వచ్చేసి మనకి లేస్ కూడా లేస్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి. చాలా స్టైలిష్గా ఉందండి శారీ వచ్చేసి, చాలా స్టైలిష్గా సింపుల్ అండ్ స్టైలిష్గా కనిపిస్తుంది. అండ్ soft ఉంటుంది శారీ కూడా. సో విత్ లేస్ అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి లేసే చాలా కాస్ట్ పడుతుంది కదా, సో విత్ లేస్తో ఉంది. సో సింగిల్ పళ్ళు వేసుకున్నా సరే మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది అనమాట. సో వైన్ కాంబినేషన్, వైన్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ కూడా చాలా సూపర్గా వచ్చింది. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Next colour dark blue. Next వచ్చేసి black, pure black, my favourite colour. Black మీద ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. కాపర్, గోల్డ్, సిల్వర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. లేస్ కూడా చాలా హైలైట్ అయిందండి, బ్లాక్ లేస్ కూడా చాలా హైలైట్ అయింది బ్లాక్కి. సో చాలా మంది ఉంటారు బ్లాక్ ఫేవరెటీస్, మిస్ అవ్వద్దు. అండ్ డిఫరెంట్ ఉంది మనకి ఫ్లోరల్ కూడా, నంబర్ ఆఫ్ బార్డర్స్ చూస్తూ ఉంటాము. ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. సో చాలా బాగుంటుంది కూడా. సో బ్లాక్, వావ్, చాలా సూపర్గా ఉంది. సో మంచి కలెక్షన్, రీజనబుల్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. పళ్ళు పాటు కూడా చాలా బాగా హైలైట్ చేశారు. ఓకే, నెక్స్ట్ అండి space silk saris, full demand full demand demand వచ్చినటువంటి శారీస్ అనమాట. ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చింది, మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయి. పీకాక్ బ్లూ హెవీగా అడిగారు, పీకాక్ బ్లూ తెప్పించడం జరిగింది. సో కట్టుకున్నా కానీ పీకాక్ బ్లూ బాగా చాలా బాగా షైనీ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఓకే, ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ సారీ. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మన దగ్గర. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ తక్కువ కాదు, మార్జిన్ తక్కువ, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఇంకా మీకు ఐడియా ఉంటుంది. వంద సార్లు కొన్నారుగా మన దగ్గర నుంచి, ఇంకా ఐడియా వచ్చేసింది కదా. సో మన కస్టమర్స్ మనకున్నారు. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు డెఫినెట్గా మీకు అర్థమైపోయింది కదా. కొత్త వాళ్ళకు కూడా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. డెఫినెట్గా మన దగ్గర క్వాలిటీ తక్కువ కాదు, మార్జిన్ తక్కువ. Okay, space silk sari.